సమాజానికి ఈవేళ కావాల్సింది నెగిటివిటీ కాదు, పాజిటివిటీ. అంటే సమాజంలో ఇప్పటికే సకల దరిద్రాలు ఉన్నాయి, సర్వారిష్టాలు ఉన్నాయి. దాన్ని బాగు చేయాలంటే ఒక వ్యక్తి, ఎదిగిన వ్యక్తి, మామూలుగా ఎదిగిన వ్యక్తి యొక్క గొప్పతనం ఎలాగ కష్టాలను అధిగమించాడు అనేది మిగతా జనానికి చెప్పాలి. అప్పుడు కష్టం వచ్చినప్పుడు బాధపడటం, భయపడడం, పారిపోవడం, ఆత్మహత్య చేసుకోవడం ఆగుతుంది. లేదా ఆడి కష్టంతో పోల్చుకుంటే మన కష్టం ఎంతలే అనిపిస్తుంది. ఇది మోటివేషన్. ఈ మోటివేషన్ మీడియా చేయాల్సి, అది తప్పేసి అది మర్చిపోతుంది. సరే, అది ఓపిక లేదు వాళ్ళకి, అంత తీరిక లేదు అనుకుందాం. కనీసం ఒక సెలబ్రిటీ ఇమేజ్ ఉన్నటువంటి ఒక నాయకుడు, ఒక హీరో, అట్లాంటి తన జీవిత చరిత్రలో ఉన్నటువంటి కష్టాలు నష్టాలు ఎలా అధిగమించానని చెప్పినప్పుడు అది ఫ్రంట్ పేజీ హైలైట్ చేస్తేనే బాగుండేదేమో అనిపించింది. పేపర్ వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఫ్రంట్ పేజీలో పెట్టాలా లోపల పేజీలో పెట్టాలి. కానీ కోట్లాది మంది అభిమానులు.